నమస్తే, నేను మీ డాక్టర్ Satish IRSE మాట్లాడుతున్నాను. GATE ఎగ్జామ్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, లాస్ట్ డేట్ కూడా అయిపోయింది. దానికి సంబంధించి ఇంట్రెస్టింగ్గా అసలు GATE ట్రెండ్ ఏ విధంగా ఉంది ఏంటని నేను అబ్జర్వ్ చేసినట్లయితే, ఈ రిసెషన్ ఎక్కువగా ఉండడం వల్ల, జాబ్స్ ఎక్కువ పోవడం వల్ల, జాబ్స్ రాకపోవడం వల్ల, ప్లేస్మెంట్స్ రాకపోవడం వల్ల GATE ఎగ్జామ్ యొక్క రిజిస్ట్రేషన్స్ నెంబర్ పెరిగింది. ఒకప్పుడు జనరల్గా మీరు చూసుకున్నట్లయితే GATE exam mechanical engineering students ఎక్కువ మంది ఉండేవారు, ఎందుకంటే అప్పుడు మెకానికల్ ఎక్కువ ఉండేది బీటెక్లో. కానీ తర్వాత తర్వాత కంప్యూటర్ సైన్స్ మొత్తం ఇండియాలో, భారతదేశంలో ఒక 12 లక్షల ఇంజనీరింగ్ సీట్లు, 13 లక్షలు, ఈవెన్ ఒక సందర్భంలో 15 లక్షలు ఉన్నప్పటికీ కూడా చాలా కాలేజీలు మూసేసి చాలా కాలేజీలో చాలా బ్రాంచ్లు తీసేయడం వల్ల ఆల్మోస్ట్ ఒక 10 లక్షల వరకు, 11 లక్షల వరకు కూడా ఇంజనీరింగ్ సీట్లు చేరుకున్నప్పటికీ కూడా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. GATE ఎగ్జాము రాసి స్టూడెంట్స్ జనరల్గా ఎలా ఉంటారంటే మోస్ట్ కేసెస్లో, అంటే ఎక్సెప్ట్ ఏదైనా 1 or 2% తప్ప, వాళ్ళ వాళ్ళ కాలేజీలో మంచి మంచి ప్లేస్మెంట్స్ రానప్పుడు ఎక్కువగా కొంచెం మంచి కాలేజెస్కి వెళ్తే ఏదైనా ప్లేస్మెంట్స్ వస్తాయని చెప్పి ఈవెన్ టైర్ 3 కాలేజీ స్టూడెంట్స్ కానీ, లేకపోతే డీమ్డ్ యూనివర్సిటీ లాంటి కాలేజెస్ ఏవైతే ఉంటాయో అలాంటి కాలేజీ నుంచి ఎంసెట్ కాలేజీలో రాస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం మంచి కాలేజ్ వస్తే ప్లేస్మెంట్స్ బాగా వస్తాయి. ఎక్కడైతే మరి 3 లక్షలు 4 లక్షలు వస్తే జాబ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పూడిపోతుందో తెలియదు. ఈవెన్ ఆఫర్ లెటర్ ఇచ్చినా కూడా తర్వాత మరి చాలామందిని బెంచ్ మీదకి తీసుకురావట్లేదు. చాలా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఈ GATE ఎగ్జాము జనరల్గా 3 years score validity ఉండడం వల్ల చాలా అడ్వాంటేజ్. అలాగే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ఏదైతే ఉన్నాయో GATE స్కోర్ తీసుకుని డైరెక్ట్గా జాబులు ఇవ్వడం అనేది ఏదైతే ఉంటుందో ఇది చాలామందికి ఆ పర్స్పెక్టివ్లో కూడా GATE ఎగ్జామ్ రాస్తారు చాలామంది. ఈ రెండు కలిపి ఈ సంవత్సరం 10 లక్షల పైనే ఆల్మోస్ట్ మీకు అప్లికేషన్స్ రిసీవ్ అయినాయి. సార్ 10 లక్షలు ఎక్కువే ఉంది సార్, మేము చదివే రోజుల్లో 10 ఏళ్ల క్రితం కూడా ఉంది కదా మీరు అనొచ్చు. ఉంది, ఎప్పుడు ఉంది ఇయర్ వైజ్ అంటే స్టార్టింగ్లో ఓ టైంలో 2014, 15, 17, 16 ఆ టైంలో ఉండి, ఎందుకంటే అప్పుడు వేరే వేరే ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఎక్కువ ఉండి ఇంజనీరింగ్ కాలేజీ సీట్లు కూడా ఎక్కువ ఉండి, ఇప్పుడు చాలా వరకు సీట్లు తగ్గిపోయినాయి. తర్వాత సాఫ్ట్వేర్ బూమ్ బాగుంది, చాలామందికి జాబులు వచ్చినాయి కాబట్టి GATE ఎగ్జామ్ రాయాల్సిన అవసరం ఎవరికి రాలా. తర్వాత 6 లక్షలకు పడిపోయింది GATE ఎగ్జామ్ రాయడం, 6కి పడి మళ్ళీ 10కి లేచిపోయింది ఇప్పుడు. అంటే it gives the strong signal, అంటే ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది భారతదేశంలో, ఏంటి స్కిల్ ఎలా ఉన్నాయి, కాలేజీల పరిస్థితి ఏంటి అనేది ఒక ఇండైరెక్ట్గా ఒక సిగ్నల్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా రాయడం జరుగుతుంది. అఫ్ కోర్స్ మీకు డ్యూయల్ పేపర్ ఇవ్వడం, ఎనర్జీ సైన్స్ కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు ఈసారి. 30 వరకు GATE పేపర్లు ఉన్నాయి మనకి. బట్ కాకపోతే డేటా సైన్స్ లాంటి పేపర్ పెట్టారు కదా అని చెప్పి చాలామంది పులోమని పడి రాసేస్తున్నారు. నాకు టైం కుదరలేదు కాబట్టి నేను వీడియో చేయలేకపోయాను. బట్ డేటా సైన్స్ పేపర్ రాసినా కూడా డేటా సైన్స్కి సీట్లు ఎక్కువ లేవండి ఐఐటీస్లో. 150 ర్యాంక్ వచ్చినట్టు కూడా సీట్ లేదు. మొన్న ఐఐటి మద్రాసులో ఒక మెకానికల్ పిల్లవాడు రాశాడు మన దగ్గరికి, కౌన్సిలింగ్ కూడా వచ్చాడు అతను. సో నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయన్నది కూడా పూర్తిగా అవగాహన తెచ్చుకుని దాన్ని బట్టి ఏదైనా డిసిషన్ తీసుకున్నట్లయితే బాగుంటుంది. నేను వద్దని చెప్పండి, డేటా సైన్స్ చాలా మంచి పేపర్, డెఫినెట్గా మంచి ర్యాంక్ వస్తే మంచి సీట్ వస్తుంది. బట్ don't think that 1000 rank వస్తేనో 500 rank వస్తేనో సీట్లు వచ్చే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
అట్లాగే అడ్మిషన్స్ పర్స్పెక్టివ్లో మీకు ఎంత కాలేజీలు పెరిగినా, ఎన్ని స్టూడెంట్ అంటే ఎంతమంది స్టూడెంట్స్ పెరిగినా, ఎంతమంది రాయడం పెరిగినప్పటికీ కూడా నెంబర్ ఆఫ్ సీట్స్ పెద్దగా టాప్ కాలేజీలో పెరగవు. ఎందుకంటే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫ్యాకల్టీ స్టూడెంట్ రేషియో అని చాలా రకరకాలు ఉంటాయి. ఆ నెంబర్స్ ఒకసారి చూద్దాం, మీకు ఒక ఐడియా నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. 2014 నుంచి రఫ్గా 12 సంవత్సరాల పాటు అనుకుందాం మనం. 2017లో రూర్కీ వాళ్ళు కండక్ట్ చేసినప్పుడు 9.22 ల్యాక్స్ రాస్తే అప్లై చేశారు. 2018లో గౌహతి 9.36 ల్యాక్స్, 2019 ఐఐటి మద్రాసు 9 లక్షలు, తగ్గుతూ వచ్చింది ట్రెండ్. 2020 ఐఐటి ఢిల్లీ 8.5, 2021 ఐఐటి ముంబై 8.5, అలాగే 2022 ఐఐటి ఖరగ్పూర్ 8.5, 2023 ఐఐటి కాన్పూర్ 6.5 మాత్రమే. సో 2023లో 6.5 రాస్తే అఫ్కోర్స్ ఆ ఎగ్జామ్ అటెండ్ అయింది మిగిలిన 5 ల్యాక్స్ ఓన్లీ. సడన్గా 2024లో ఐఐఎస్సి బెంగళూరు 8.5కి పెరిగిపోయింది. 2025లో 9.3కి పెరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 10.5కి వెళ్ళిపోయింది. ఒక సిఎస్సిఏ ఆల్మోస్ట్ 2 లక్షల పైన రాసేస్తున్నారు. అంటే ట్రెండ్ ఎలా ఉందంటే 2014 నుంచి నెమ్మది నెమ్మదిగా పెరిగి మళ్ళీ తగ్గి మళ్ళీ పెరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ ఎఫెక్ట్ అనేది చాలా సీవియర్గా కనపడుతుంది కాబట్టి వెళుతున్నారు. గేట్ ఎగ్జామ్ రాయడం మంచిదా కాదా అంటే మంచిదే. డబుల్ పేపర్ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి చాలామంది విద్యార్థులు డబుల్ పేపర్ కూడా రాస్తున్నారు. దానికి ఈసారి కొంత కట్ చేశాడు. ఈవెన్ బయోటెక్నాలజీ ఉందనుకోండి, డేటా సైన్స్ రాయడానికి లేదు. అలా కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఎవరీ ఇయర్ మారుస్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి విధానం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉండాలని లేదు. వాళ్ళకు ఉన్న ఎక్స్పీరియన్స్ బట్టి దాన్ని బట్టి వాళ్ళు కాలేజీ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ బట్టి దాన్ని బట్టి ఒక క్లారిటీ వచ్చి వాళ్ళు మారుస్తారు. పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ కూడా ఈసారి నోటిఫికేషన్లో మీరు డిసైడ్ చేసినట్టుగా 3 years validity ఉంటుంది కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే గేటుకి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ జాబ్ పర్స్పెక్టివ్లో కూడా మీరు దయచేసి ఎగ్జామ్ రాయండి. ఎందుకంటే 3 సంవత్సరాల పాటు వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి రాయండి. పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో కూడా వాళ్ళకి మనకి చాలా క్లియర్గా ఎక్కువ ఫారమ్స్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అంటే జాబ్ ఒకటే కాకుండా చూసుకున్నట్లయితే almost Airport Authority of India, Bharat Heavy Electrical BHEL కానివ్వండి, Bharat Sanchar Nigam Limited BSNL, Coal India Limited CIL, Centre for Railway Information System CRIS మా వాళ్ళదే, Chenab Valley Power Projects Limited CVPPL, Damodar Valley Corporation DVC, Electronics Corporation of India Limited ECIL, Engineers India Limited EIL, Gas Authority of the India Limited GAIL, Hindustan Aeronautical Limited HAL, Indian Oil Corporation Limited IOCL. So అట్లాగే MDSL కానివ్వండి, National Aluminium Company Limited NALCO కానివ్వండి, National Highway Authority of India NHA even engineering service నుంచి కూడా తీసుకుంటున్నారండి. ఈవెన్ సివిల్ సర్వీస్ కూడా అటాచ్ చేద్దామని చూస్తున్నారు వాళ్ళు. NCL India Limited, NLCL, National Mineral Development Corporation NMDC, Nuclear Power Corporation of India Limited NPCIL, National Thermal Power Corporation NTPC, Odisha Power Generation Corporation Limited OPGC, Oil and Natural Gas Corporation ONGC, Power Grid Corporation of India Limited Power Grid, Grid Control of India Limited Grid India, of course POSCO అని వాళ్ళు POSCO అని వాళ్ళు పాత రోజుల్లో, Rashtriya Ispat Nigam Limited RINL, Steel Authority of India Limited SAIL. అంటే మీరు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క public sector units of course చాలా వరకు తగ్గుతున్నాయి అనుకోండి అవి కూడా.
వీటిలో జాబ్స్ పడినప్పుడు 3 years వరకు స్కోర్ వ్యాలిడిటీ ఉంటుంది. మీకు స్కోర్ వచ్చిన రిజల్ట్ వచ్చిన తర్వాత జనరల్గా మార్చి ఆ టైంలో రిజల్ట్ ఇస్తారండి వాళ్ళు. ఎగ్జామ్ వచ్చి ఫిబ్రవరి 7th, 8th, 9th అనుకుంటే అప్రాక్సిమేట్గా. స్టైఫండ్ కూడా ఎంటెక్ వాళ్ళకి 12,400 అంతా ఇస్తారు. పీజీ వాళ్ళకి వచ్చి ఫస్ట్ 3 ఏళ్ళు 35,000, 37,000 ఇస్తారు. సెకండ్ 2 years 40-45,000 దాకా ఇస్తారు. ప్రైమ్ మినిస్టర్ పథకం అని ఒకటి ఉంటుందండి, దాని ద్వారా వచ్చినప్పుడు పిహెచ్డీకి ఇచ్చే స్కాలర్షిప్ 80,000. అది సపరేట్ ప్రోగ్రామ్, అప్లై చేసుకోండి. కొంచెం మంచి కాలేజీలో చదివి మంచి ప్రాజెక్ట్స్ ఉన్నట్లయితే PM scholarship programme ఏదైతే ఉంటుందో దాని ద్వారా కొంచెం స్కాలర్షిప్ కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ నోటిఫికేషన్ సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ నేనేం చెప్పదలుచుకోలేదు, ఆల్రెడీ నోటిఫికేషన్ డెడ్లైన్ అయిపోయింది. బట్ ఓవరాల్గా చూసినట్లయితే పేపర్ 2 ఆప్షన్ ఏదైతే ఉంటుందో చాలా వరకు ఇవ్వడం జరిగింది. ఆ పేపర్ 2 ఆల్రెడీ ఆప్ట్ చేసి ఉంటారు కాబట్టి నేను ఇచ్చి కొన్ని సలహాలు నేను ఇస్తానండి. పేపర్ 2 పేపర్ 1 రాసినప్పుడు రెండు ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేస్తే ఈ టైం తక్కువ టైం ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు దానికి రిస్ట్రిక్ట్ అవ్వండి. మీరు if you are not so sincere and ఏదైనా కన్సిస్టెంట్ స్టూడెంట్ కాకుండా మామూలుగా ఉన్న స్టూడెంట్, సరదాగా రాత్రి లాటరీ కొడితే వచ్చే ఎగ్జామ్లు అయితే కాదు. ఈ టైంలో మాత్రం దయచేసి కొత్త కాన్సెప్ట్స్, కొత్త బుక్స్, కొత్త చాప్టర్స్ దయచేసి GATE ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వద్దు. మీరు లాస్ట్ మినిట్ టిప్స్ అనుకుంటారు, ఏమనుకుంటారు, మిస్టేజ్ అనుకోండి, కానీ అది సో ఎందుకంటే GATE ఎగ్జామ్లో నేను కూడా ఆల్ ఇండియా టాపర్ని, సో దాని మీద నాకు పూర్తి అవగాహన ఉంది. సో చాలామందిని గైడ్ చేస్తూ ఉంటాను కాబట్టి. సో జనరల్గా అంటే ఎగ్జామ్ పేపర్ ఇచ్చినప్పుడు కొంచెం డిఫికల్ట్గా కొంచెం టఫ్గా అనిపిస్తుంది ఈవెన్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైనా. గమ్ముని ప్యానిక్ వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు కంగారు పడిపోవద్దు. జనరల్గా తక్కువ మార్కులు వచ్చినా కూడా కట్ ఆఫ్లో అవకాశం ఉంటుందండి. ఈవెన్ 30-35 వచ్చినా కూడా క్వాలిఫై అయిపోతూ ఉంటారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో 27, 28 కూడా కట్ ఆఫ్ క్వాలిఫై అయిపోతారు. టాప్ 15% మాత్రమే వాళ్ళు క్వాలిఫై చేస్తారు. ఒకసారి అంటే క్వాలిఫై అంటే అయితే సరే, చిన్న కాలేజీ పెద్ద కాలేజీ జాయిన్ అయితే స్టైఫండ్ వస్తుంది కాబట్టి సరే ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. బట్ మంచి కాలేజీ రావాలనుకున్నట్లయితే జనరల్గా 60 మార్క్స్, 70 మార్క్స్, ఈవెన్ కొన్ని కొన్ని బ్రాంచెస్ అలా రేంజ్ వచ్చినట్లయితే టాప్ కాలేజీలో వచ్చే అవకాశం ఉంటుంది. టాప్ కాలేజీ రాకుండా ఓన్లీ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్కి మాత్రమే వెళ్దామని అనుకున్నట్లయితే ప్రాబబ్లీ మీరు 70 మార్క్స్ అలా దాటి 75 ఆ రేంజ్ వస్తే కొంచెం అవకాశాలు ఉంటాయి ఓపెన్ కేటగిరీ. ఎందుకంటే వాళ్ళు జనరల్గా ఇంటర్వ్యూ పిలుస్తారు. 3 years validity ఉంటుంది కాబట్టి స్కోర్ని మీరు ఎప్పుడైనా వాడుకోవచ్చు. GATEలో మంచి స్కోర్ వచ్చినట్లయితే ఈవెన్ జర్మనీ కానీ, సింగపూర్ కానీ, ఈవెన్ యూఎస్ కానీ చాలా కంట్రీస్లో GATE స్కోర్కి వాల్యూ ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ హాంకాంగ్ కానీ కొంత అడ్మిషన్స్ పర్స్పెక్టివ్లో కూడా మీకు ఎక్కువగా అడ్వాంటేజ్ ఉంటుంది. మోస్ట్లీ 1000 లోపు వచ్చినట్లయితే కొంత కన్సిడరేషన్ ఉంటుంది. అట్లాగే అఫ్కోర్స్ ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి జనరల్గా జేఈ లాగానే ఉంటుందండి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కానివ్వండి, మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ కానీ, లేకపోతే న్యూమరికల్ NAT numerical పెట్టి టైప్ ఏదైతే ఉంటుందో మొరరస్ జేఈ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో మెయిన్స్ ప్యాటర్న్ అదే ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ పర్టికులర్ ఎగ్జామ్కి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఏదైతే 15 మార్కులు ఉంటుందో, ఇంజనీర్ అంటే టెక్నికల్ నాలెడ్జ్ 85 మార్కులు ఉంటుంది, 15 ఉంటుంది. అన్ని పేపర్లకు అదే ఉంటుందండి. కొన్ని పేపర్లకు రీజనింగ్ 25 మార్కులు ఉంటుంది ఎక్సెల్ ఎక్సీకి కానీ, కొన్ని పేపర్లకు 15 మ్యాథ్స్ ఉండి 15 యాప్టిట్యూడ్ ఉండి మిగిలిన 60 మార్కులు మాత్రమే సబ్జెక్ట్ ఉంటుంది. కొన్ని పేపర్లకు 15 మాత్రమే యాప్టిట్యూడ్, అది 15 మాత్రమే మ్యాథ్స్ ఉండి లేకపోతే మిగిలిన 85 సబ్జెక్ట్ నాలెడ్జ్ అని మీరు తీసుకున్న ఎంచుకున్న సబ్జెక్ట్ బట్టి పేపర్ బట్టి వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ 100 మార్క్స్ అండి. క్వశ్చన్స్ అన్నీ ఉండవు, ఎందుకంటే 1 మార్క్ ఉంటే 2 మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి మైనస్ అది మార్క్స్ అవి ఉంటాయి కాబట్టి. సో క్వశ్చన్ 60 ఉన్నప్పటికీ అది పక్కన పెట్టినా ఓవరాల్గా మార్క్స్ 100 మార్క్స్ ఉంటాయి కాబట్టి 100 మార్క్స్ పర్స్పెక్టివ్లో మీకు చెప్పాను ఇది నేను. సో డెఫినెట్గా ఈ లాస్ట్ మినిట్లో మీరు ప్రిపేర్ అయినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొత్త చాప్టర్ దయచేసి మీరు చేయొద్దు. Unless you are very strong IQ level ఉంటే తప్ప మీరు పాతవి ఏవైతే ఉన్నాయో అవి చదువుకుని అవి దాని ప్రకారం వెళ్ళండి. థియరీ సబ్జెక్టులు బాగా చదవాలి. GATE ఎగ్జామ్లో నేను ఇచ్చే టిప్ ఏంటంటే ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్న సబ్జెక్టులు బాగా చదివి ప్రిపేర్ వెళ్తారు, దెబ్బలు తగిలేస్తాయి, ఆన్సర్లు రావు సరిగా, చాలా ఇబ్బంది పడతారండి. మెకానికల్ కానీ లేకపోతే ఎలక్ట్రానిక్స్ కానీ ఎలక్ట్రికల్ కానీ థియరీ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఎట్టి పరిస్థితుల్లోనూ థియరీ సబ్జెక్ట్స్ GATE syllabus అవి ఉంటే తక్కువ ఉంటాయి. అవి ఉన్న తక్కువ మాత్రం వదలకుండా థియరీని మాత్రం బాగా చదవండి. జస్ట్ GATE కాంపిటీషన్ పెరుగుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్దామని ఆ పర్స్పెక్టివ్లో వీడియో చేస్తున్నానండి. ప్రిపరేషన్ పర్స్పెక్టివ్ కాదు ఇది. సో మేబీ తర్వాత ఎప్పుడన్నా ఆ పర్స్పెక్టివ్లో వీడియో చేస్తాను. Thank you very much.